Welcome to Amrutha Academy. మన అకాడమీలో ఈరోజు threading చెప్పుకుందాము. సమ్మర్ వచ్చేసింది కాబట్టి స్కిన్ అనేది థ్రెడ్ చేసేటప్పుడు కొంచెం పెయిన్ వస్తుంది. అలా ఉండకుండా ఉండాలి అంటే ఒక బౌల్లో వాటర్ తీసుకొని 10 to 15 minutes థ్రెడ్ని అందులో నానబెట్టుకొని తరువాత థ్రెడ్ చేస్తే పెయిన్ అనేది కొంచెం రిలీఫ్ ఉంటుంది. నెక్స్ట్ threading ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. లెఫ్ట్ హ్యాండ్లో థ్రెడ్ అనేది పెట్టుకొని కొన వచ్చేసి నోట్లో పెట్టుకోవాలి. తర్వాత థ్రెడ్కి మన నోటికి గ్యాప్ వచ్చేసి ఒక అరిచేంత మందం చూసుకోండి. తర్వాత థ్రెడ్ మీద 3 ఫింగర్స్ పెట్టుకొని రైట్ సైడ్ లాగండి. 5 టైమ్స్ రొటేట్ చేయండి. ఓన్లీ ఫింగర్సే తిప్పాలి. అలా రొటేట్ చేసిన తర్వాత లెఫ్ట్ హ్యాండ్ థంబ్ ఫింగర్తో హోల్ని చిన్నగా చేయాలి. మళ్ళీ రైట్ హ్యాండ్ ఫింగర్స్ని పెద్దగా చేసుకోవాలి. ఇలా రైట్ హ్యాండ్ ఫింగర్స్ పెద్దగా చేస్తూ లెఫ్ట్ హ్యాండ్తో చిన్నగా చేస్తూ మనం థ్రెడ్ అనేది ప్రాక్టీస్ చేసుకోవాలి. తరువాత హెయిర్ ఎలా రిమూవ్ చేయాలి, మన లెగ్స్ మీద కానివ్వండి లేకపోతే ఆపోజిట్ పర్సన్ మీద హ్యాండ్స్ మీద కానివ్వండి ఇలా రౌండ్గా గీసుకోవాలి. గీసుకొని ఆ రౌండ్లో ఉన్న హెయిర్ని మాత్రమే రిమూవ్ చేయాలి. మన రైట్ హ్యాండ్లో ఉన్న హోల్కి ఎడ్జ్లో మాత్రమే హెయిర్ని పెట్టేసి చిన్నగా రిమూవ్ చేయాలి. ఇలా మొత్తం కూడా రిమూవ్ చేసుకోవాలి. Thanks for watching. Please subscribe.